Hi friends, welcome to the Apps and More channel. ఈ వీడియోలో Groww యాప్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సెగ్మెంట్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో అనేది తెలుసుకుందాము. సో ముందుగా మనం Growwలో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా స్టాక్స్ యొక్క పేజ్లో అయితే ఉన్నాము. ఇక్కడ చూస్తే కనుక మీకు F&O అనేసి కనిపిస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ యాక్టివేట్ చేశాను కాబట్టి నాకు F&O అనేది ఇక్కడ కనిపిస్తుంది. అదర్వైజ్ మీరు ఆల్రెడీ యాక్టివేట్ చేసి ఉండకపోతే కనుక మీకు just events, IPO, all stocks అని ఇలా కనిపిస్తుంది. సో ముందుగా ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ సెగ్మెంట్ని యాక్టివేట్ చేసుకోవాలంటే కనుక మీరు దానికి ముందర ఏమేమిటి దానికి కావాల్సిన కండిషన్స్ అనేవి మనం సాటిస్ఫై అవుతున్నాం లేదా అనేది, ప్లస్ ప్రొసీజర్ ఏమిటనేది తెలుసుకోవడానికి ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేస్తే కనుక మీకు కస్టమర్ సపోర్ట్ అని వస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత స్టాక్స్ F&O IPO అనేసి ఉంది, సో దాని మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయగానే ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇది హెల్ప్ సెక్షన్ అనమాట. So how to activate futures and options trading on Groww అనేసి దాని మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. సో జస్ట్ ఒకసారి ఇది స్టడీ చేసేస్తే కనుక మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. సో F&O onboarding అనేది చాలా సింపుల్, ఇది just click to begin with అనేసి చెప్తున్నారు. బట్ దానికోసం ఏమిటంటే మీకు ఆల్రెడీ స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ హోల్డింగ్స్ ఉంటే కనుక అబౌవ్ ₹10,000 కనుక మీరు స్టాక్స్ are mutual ఫండ్స్లో ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక మీకు you can activate your F&O account in just one click అంటున్నారు. సో మీకు కనుక 10,000 అబౌవ్ స్టాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే కనుక మీకైతే జస్ట్ వన్ క్లిక్లో మీకైతే అయిపోతుంది. సో ఇక్కడ activate F&O అనేస్తే అయిపోతుంది. బట్ అలాగ మీకు స్టాక్స్లో కనుక ₹10,000 కనుక మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి ఉండకపోతే కనుక ముందుగా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన డాక్యుమెంట్స్లో ఏవైతే ఉందో అట్లీస్ట్ వన్ ఏదో ఒకటి మీరు ఇందులోంచి వాళ్ళకి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ లాస్ట్ 6 months bank statements ఉండాలి, అందులో మీ నేమ్ అనేది క్లియర్గా విజిబుల్ అయి ఉండాలి. Are me last month యొక్క salary slip with salary over 15,000, 15,000 కంటే ఎక్కువ శాలరీ అనేది మీకైతే ఉండాల్సి ఉంటుంది. ప్లస్ మీ నేమ్ అది కూడా అందులో కూడా క్లియర్గా విజిబుల్గా ఉండాలి. Or income tax returns acknowledgement, previous year యొక్క ఇన్కమ్ యొక్క ITR acknowledgement కావాలి. అది income above ₹1,80,000 ఉండాలి పర్ ఇయర్. అలాగే అందులో కూడా మీ ఫుల్ నేమ్, పాన్ నెంబర్ అనేది క్లియర్గా విజిబుల్గా అయి ఉండాలి. ITR కూడా లేటెస్ట్ అసెస్మెంట్ ఇయర్ది అయి ఉండాలి. Otherwise form 16B from previous financial year with income over ₹1,80,000, అందులో కూడా మీ ఫుల్ నేమ్, పాన్ నెంబర్ అన్నీ క్లియర్గా ఫామ్ 16లో మెన్షన్ అయ్యి ఉండాలి.
లేదా ఇలా 5 డాక్యుమెంట్స్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఇందులో ఏదో ఒకటి మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. DP transaction cum holding statement with holdings over 10,000. So ముందు చెప్పిన విధంగా మనకి హోల్డింగ్స్ 10,000 కంటే ఎక్కువ ఉంటే కనుక స్టాక్ మార్కెట్లో అది కూడా మనము ఆ ట్రాన్సాక్షన్ హోల్డింగ్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో డిపి హోల్డింగ్ది దాన్ని కూడా మనమైతే ఫోటో తీసి వాళ్ళకి అప్లోడ్ చేయొచ్చు. సో ఈ 5 డాక్యుమెంట్స్లో ఏదో ఒకటి మనకు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో అప్లోడ్ చేసే ముందర కూడా మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, సో వ్యాలిడ్ అండ్ లెజిబుల్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. అలాగే క్రాపింగ్ అనేది ఏ విధమైన క్రాపింగ్ అనేది చేయకూడదు. సో రీసెంట్ డాక్యుమెంట్ అయి ఉండాలి. అలాగే వాళ్ళు ఏదైతే టైం లైన్ మనకి ఇస్తారో సో ఆ టైం లైన్ లోపల మనం డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసేయాలి. సో వన్స్ మన ఇన్కమ్ ప్రూఫ్ ఏదైతే ఇప్పుడు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ వెరిఫై అయిపోతుందో అప్పుడు మనకి ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనం రిజిస్టర్డ్ ఈమెయిల్కి వస్తుంది, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వస్తుంది. అప్పుడు and me futures and options segment ఏదైతే ఉందో అది యాక్టివేట్ అవుతుంది. సో ఇక్కడ మనం ఇక్కడ కూడా activate F&O అనేసి క్లిక్ చేద్దాము. So verify income via bank statement అనేసి అయితే మీకు ఆప్షన్ వస్తుంది. సో అక్కడ మీరు మీ బ్యాంక్ ఏదైతే బ్యాంక్ ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత వెరిఫై అనేసి అయితే క్లిక్ చేయాలి. Otherwise verify via other documents, మీకు ఏదైనా ఈ బ్యాంక్ స్టేట్మెంట్ కాకుండా వేరే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలంటే కనుక వెరిఫై వయా అదర్ డాక్యుమెంట్స్ అంటే ఇక్కడ మీకు మళ్ళీ ఇక్కడ శాలరీ స్లిప్ కానీ, ఐటీఐ రిటర్న్స్ కానీ, form 16 or DP transaction holding above 10,000 కానీ మీకైతే ఇక్కడ అవి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రొసీడ్ టు అప్లోడ్ అన్నాక ఇక్కడ మనకి బ్యాంక్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో లాస్ట్ 6 మంత్స్ యొక్క స్టేట్మెంట్ ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో అవి మనం పీడిఎఫ్ కానీ జేపెగ్ కానీ తయారు చేసి అండర్ 10 MB అనేది అయితే ఉండాలి. సో అది చేసిన తర్వాత అప్లోడ్ అనేసి క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఒక 24 అవర్స్ అయితే పడుతుంది. 24 to 48 hours అయితే మీకు ఈ F&O అనేది మీకు యాక్టివేట్ అవ్వడానికి అంత టైం అయితే పడుతుంది. సో ఇక్కడ మళ్ళీ F&O అని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ నాకైతే ఆప్షన్ చైన్స్ అనేసి కనిపిస్తుంది. So F&O account activation pending. So ఇక్కడ మనం యాక్టివేట్ now అని ఇక్కడ కూడా చేయొచ్చు ఇప్పుడు. బట్ ఆల్రెడీ మనం బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్స్ అన్నీ చేసుకుని కనుక అప్లోడ్ చేస్తే మనకి 24 అవర్స్ అయితే పడుతుంది. వన్స్ మీకు మెయిల్ అవి వచ్చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ వెరిఫై అయ్యాక మెయిల్ వచ్చిన తర్వాత మీరైతే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో మీరు ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.